జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపునకు సర్వం సిద్ధమైంది. శుక్రవారం నాటి కౌంటింగ్ కోసం అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. జూబ్లీహిల్స్ గడ్డపై ఎవరు పాగా వేస్తారో పది రౌండ్లలో ఫలితం తేలనుంది. అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపునకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుందని హైదరాబాద్ జిల్లా ఎన్నికలాధికారి ఆర్వి కర్ణన్ తెలిపారు. పోటీ చేసిన అభ్యర్థుల సంఖ్య ఎక్కువగా ఉన్నందున మొత్తం నలభై రెండు టేబుల్స్ పై లెక్కింపు జరుగుతుందని ఆయన వెల్లడించారు. ఈ నెల పదకొండున జరిగిన పోలింగ్లో నాలుగు లక్షల పదమూడు వందల అరవై ఐదు మంది ఓటర్లకు గాను కేవలం లక్షా తొంభై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒక్క మంది మాత్రమే ఓటు వేశారని కర్ణన్ చెప్పారు. వారిలో తొంభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఒక్క మంది పురుషులు, తొంభై నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఐదు మంది మహిళలు, ఇతరులు ఐదుగురు ఉన్నట్లు ప్రకటించారు. ఆయా పార్టీలు వారి అభ్యర్థులు ఎన్నికల అధికారులకు సహకరించాలని ఆర్వి కర్ణన్ కోరారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంట్ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్ లో స్టార్ట్ చేస్తాం. Four not seven polling station ఉన్నాయి. టెన్ రౌండ్స్ చేస్తున్నాం. స్పెషల్ పర్మిషన్ తీసుకుని ఫార్టీ టూ టేబుల్స్ పెట్టడం జరిగింది. Because candidates fifty nine candidates ఉన్నారు. సో టైం పడుతుందని చెప్పి ఫార్టీ టూ టేబుల్స్ ఇవ్వడం జరిగింది. Total one eighty six members counting staff ఉన్నారు. దానిలో కౌంటింగ్ సూపర్వైజర్, కౌంటింగ్ అసిస్టెంట్, ప్రతి టేబుల్లో ఒక కౌంటింగ్ కోసం మైక్రో అబ్జర్వర్ కూడా ఉంటారు. ఈసీఐ అబ్జర్వర్ ఉంటారు, ఈసీఐ టీం కూడా ఉంటారు. వారు కూడా ప్రతి దానికి చెక్ చేయడం జరుగుతుంది. Results dot E C I dot government dot in లో కంటిన్యూస్ గా అప్డేట్ చేస్తూనే ఉంటాము. ఇక మీడియా కోసం స్పెషల్ గా ఇక్కడ displaying the round wise display కూడా చేయడం జరుగుతుంది. Then counting process లో వీళ్ళలో క్యాండిడేట్ ఆర్ ఏజెంట్ ఏదైనా counting agent, other persons ఎవరు అలో చేయడానికి వీలు లేదు.
కౌంటింగ్ సందర్భంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని శాంతి భద్రతల జాయింట్ కమిషనర్ తఫ్సీర్ ఇక్బాల్ తెలిపారు. ప్రస్తుతానికి ర్యాలీలకు అనుమతి లేదని, రాజకీయ పార్టీలు, అభ్యర్థులు శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలీసులకు సహకరించాలని ఆయన సూచించారు.
ప్రాపర్గా బందోబస్తు పెట్టాము. దాదాపు టూ హండ్రెడ్ ఫిఫ్టీ పోలీస్ పర్సనల్కి డ్యూటీ కూడా అసైన్ చేశాను. ఫిఫ్టీన్ ఎక్స్ట్రా ప్లటూన్ కూడా వస్తుంది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. ఎలక్షన్ కమిషన్ నుంచి తర్వాత ఆర్ఓ నుంచి ఎవరికి పర్మిషన్ ఇచ్చారు, those people are permit. ప్రాపర్గా పర్మిషన్ మన ఆర్ఓ నుంచి కూడా తీసుకొని చేయాలి. ఇది ఇది కూడా చెప్తున్నాను మీకు. లా అండ్ ఆర్డర్కి రెస్పెక్ట్ చేయండి.
ఓట్ల లెక్కింపునకు యూసఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో అన్ని ఏర్పాట్లు చేశామని కర్ణన్ వివరించారు.